ఈరోజు రవ్వ వడ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, సన్న కట్ చేసుకున్న కళ్యామాకు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకొని దీంట్లో ఒక గ్లాసు రవ్వ వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక చెంచాడు నెయ్యి, ఒక చెంచాడు వేడి నూనె వేసుకోవాలి. ఈ నూనె నెయ్యి మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్నాక ఒక రెండు చెంచాల పెరుగేసుకొని మన చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కకు నానినాక ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నూనె రాసుకొని ఎంత పలసగా వీలైతే అంత పలచగా ఒత్తుకోవాలి. నూనె మంచిగా వేడైనాక నూనెలో గోలించుకోవాలి. ఇది గోలించుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు గోలించుకుంటే మన రవ్వ వడ రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.